అందరికీ నమస్తే. ఇక కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 120 ఏళ్ల చరిత్ర పైగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ కోసం కొంతమంది ఫక్తు రాజకీయ నాయకులు, కార్యకర్తలు మస్తు కృషి చేసిర్రు. ఎందుకంటే కేసీఆర్ని అధికారం నుంచి తప్పించడం అంటే మామూలు విషయం కాదు. తెలంగాణలో కేసీఆర్కి పెద్ద పేరున్నది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండు, ఎన్నో పథకాలు తీసుకొచ్చిండు, తెలంగాణ ప్రజల కోసం పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ఆడబిడ్డలకి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, రైతులకి రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఆడబిడ్డలకి ఆ తర్వాత కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు. సో రకరకాలైనటువంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చిండు కేసీఆర్. ఎట్లా కేసీఆర్ని పక్కగా పంపించాలి, పంపించాలంటే ఏం చేయాలి? ఇగో మస్తు చెప్పేటోళ్ళండి కాంగ్రెస్ పార్టీ అసలైనటువంటి కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దొంగల గురించి చెప్తలేం. అసలైనటువంటి కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి, అమ్మా మనం ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్, ఏవేవైతే మైనస్లు ఉన్నాయో ఆ మైనస్ని ప్రజల దగ్గరికి చెప్పేటటువంటి ప్రయత్నం అసలు సిసలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే చెప్పారు. అసలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అందుకే రాస్తా ఉన్నా మళ్ళీ నేను కూడా, అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు. ఇక వీళ్ళు 2023లో ఎన్నికలు ఉన్నాయనంటే మాత్రానికి వీళ్ళ కష్టాలు మామూలు కష్టాలు కాదండి బాబు. ప్రధానంగా వీళ్ళు ఏం చెప్పేటోళ్ళంటే, అమ్మ కేసీఆర్ బెడ్రూములు చూసిండ్రా ఎంతగానో ఆగం చేసిండో, అసలు బెడ్రూమ్లు ఇలేదు, బెడ్రూమ్లు మొత్తం కూడా ఆగం చేసిండు. ఆ తర్వాత దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు కదా, దళితుల్ని ముఖ్యమంత్రిని చేయలేదు. ఎందుకంటే ప్రజలకి ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే నువ్వు ఎన్ని 100 పథకాలు ఇచ్చినా మైనస్లే ఎక్కువ కనపడతాయి. అది ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఇంకోళ్ళు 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 ఎవరైనా సరే, ప్లస్ కంటే ఎక్కువ మైనస్కే మనం అట్రాక్ట్ అవుతాం. 3 ఎకరాలు దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పిండు, తర్వాత దళితులకి 3 ఎకరాలు ఇస్తామని చెప్పిండమ్మా, ఇగో ఇత్తలేడు. మనం వస్తే మాత్రం, మనం అధికారంలోకి వస్తే మాత్రానికి ఇక కేసీఆర్ దళిత బంధు 10 లక్షలు ఇస్తాడు, కానీ మనం 12 లక్షలు ఇస్తాం. కేసీఆర్ కేవలం 1,00,000 రూపాయలే ఇస్తాడు, 1 లక్ష ఇస్తాడు కదా, మనం తులం బంగారం కల్పిస్తాం. ఓ ఇక ఇవన్నీ ఎవరు తెలుసా ఇవన్నీ చేసింది? ఈ అసలైన కాంగ్రెస్ వాళ్ళు కార్యకర్తలు తీసుకున్న నిర్ణయాలు కాదు. అధికారం కోసం నిర్ణయాలు తీసుకుంటే పాపం ఈ కూడా అసలు సిసలైన కాంగ్రెస్ కార్యకర్తలు జనాలకు చెప్పిర్రు. జనాలకు చెప్పి ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నటువంటి అసలైన కార్యకర్తల మీద కేసులు పెడతా అంటే కేసులను లెక్క చేయకుండా 10 సంవత్సరాల పాటు జైళ్ళకి పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కేసులు ఇబ్బంది పడ్డోళ్ళు ఉన్నారు, మస్తున్నారు. ఇక ఏమైపోయిందంటే ఎన్ని బాధలు పడ్డా కానీ మేము కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, మళ్ళీ ప్రజాపాలన తీసుకొస్తాం, ఓ మస్తు చేస్తామని చెప్పి చెప్తే ఇక ప్రజలు ఇవన్నీ కూడా నమ్మి ఓట్లేసిర్రు. ప్రజలు ఇవన్నీ నమ్మి ఓట్లేసిర్రు, కాంగ్రెస్ పార్టీకి అధికారంకి ఇచ్చిర్రు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ ని 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ ని పక్కకు పెట్టినారు, బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ ని. సో ఇదంతా మనకు తెలుసు కదా, ఇదంతా కూడా తెలిసినటువంటి విషయమే. ఇక వచ్చి అధికారంలోకి 15 నెలలు అవుతుందండి. ఈ మార్చి 9కి 15 నెలలు అవుతా ఉంటే ఏం జరుగుతుంది ఈ 15 నెలల్లో? కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు చివరి కుర్చీలో ఉంటారు. చివరి కుర్చీలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు. 10 మంది ఎమ్మెల్యేలు అప్పుడు మొత్తం బీఆర్ఎస్ లోనే ఉన్నారు. 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లోనే ఉన్నారు. ఆ తర్వాత కేసీఆర్ తోటి తిరిగి వీళ్ళంతా మళ్ళా ఇప్పుడు ఈ 15 మంది కూడా వచ్చి మళ్ళీ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఎన్నికల కంటే ముందు ఇంకో 2 నెలలు అయితే ఎన్నికలు జరుగుతాయి, ఇంకో 2 నెలలు అయితే ఎన్నికలు జరుగుతాయని చెప్పి మొత్తం స్టడీ చేసుకున్నారు. కొద్దిగా ఆలోచన చేశారు, అరే కాంగ్రెస్ గాలి బాగానే వీస్తున్నట్టుందని చెప్పి కొంతమంది ఏమో వచ్చారు. ఇప్పుడున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎప్పుడు వచ్చిండు? ఎన్నికల కంటే ముందు 2 నెలల తర్వాత రాలేదా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడే కదా వచ్చింది. సో వచ్చిర్రు. ఇగో వీళ్ళంతా కూడా మళ్ళా ఇప్పుడు పార్టీలోకి వస్తే కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ అంత కార్యకర్తలు వెనక్కిపోయినరు. 15 నెలల నుంచి వెళ్ళి రాష్ట్రంలో వ్యతిరేకత వస్తా ఉంటే ఇప్పుడు కూడా స్టిల్ now, ఇప్పుడు కూడా 2 నెలల ముందు ఎన్నికల కంటే 2 నెలల ముందు వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే ఎన్నికల తర్వాత మారిన వాళ్ళు కానీ ఒక్కరు సప్పుడు చేస్తలేరు, ఒక్కరు సప్పుడు చేస్తలేరు. అయినా కూడా సోషల్ మీడియాలో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ అసలు సిసలైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలే మళ్ళీ పాపం ఏదో సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు జనాలకి. చూడండి ఇక ఎట్లా భుజాల మీద మోసుకొని చేస్తున్నారు. ఇది అక్కడ అధిష్టానం కనిపెట్టింది. ఏఐసిసి అధిష్టానం ఎవరైతే ఉన్నారో ఢిల్లీలో కనిపెట్టిండ్రు. తెలంగాణకి ఇగో కొత్త ఇన్ఛార్జిని పంపించారు, మీనాక్షి నటరాజన్ కొత్త ఇన్ఛార్జిని పంపించారు. ఆట లేదు, అంత ఆగమాగం అవుతున్నది, మొత్తం కొత్త వాళ్ళంతా పార్టీలోకి ఇప్పుడు వచ్చి ఎన్నికల కంటే ముందు వచ్చి హంగామా చేస్తా ఉన్నారు, వాళ్ళకే పదవులు కావాలని చెప్పి పంచాయతీలు చేస్తా ఉన్నారు, ఇవన్నీ కుదరవని చెప్పేసి అని చెప్పి ఇగో మీనాక్షి నటరాజన్ గారిని పంపిస్తే ఏమో 3 గ్రూపులుగా డివైడ్ చేసింది. 3 గ్రూపులుగా కాంగ్రెస్ పార్టీని డివైడ్ చేస్తున్నట్టు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చింది. అసలు సిసలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అండగా నిలిచేదానికి ఒక గ్రూప్ ఏమో పాత వాళ్ళుగా, పాత వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నోళ్ళు వీళ్ళు, దాదాపుగా ఓ 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు. ఇది కథ. మా నియోజకవర్గంలో ఒక ఆయన ఉంటాడు, గొడిశాల రామనాథం అని చెప్పి, ఇప్పటికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాడు ఆయన. 60 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి.
10 ఏళ్ళు సుదీర్ఘంగా పోరాడిండు. ఆడ కేసులు పెట్టినా ఇబ్బందులు పెట్టినా పార్టీ మారమని చెప్పి ప్రెజర్ చేసినా గొడిశాల రామనాథం గారు స్ట్రిక్ట్ గా పనిచేసిండు. ఈ రోజు వరకు అదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ టవల్ వేసుకొని ఇవాళ అక్కడ పనిచేస్తాను నియోజకవర్గంలో. ఆయనకి ఏం దక్కింది? ఇలా ఆయనకి ఏం దక్కిందండి? తీసుకపోయి అగో అట్లాంటి వాళ్ళు మూలకుంటే ఇవాళ పార్టీ మారిన వాళ్ళు వచ్చి చలామణి చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. ఇవన్నీ పార్టీ గుర్తిస్తా ఉంది, కొత్త ఇన్ఛార్జ్ గుర్తిస్తా ఉన్నది. గొడిశాల రామనాథం లాంటి వాళ్ళు ఏ రావాలి, వాళ్ళే కరెక్ట్ కార్యకర్తలు. ఇవాళ వచ్చినోడు ఉంటాడు, పీకుతాడు, లేకపోతే ఉంటాడు, నమ్మకం ఉన్నది. రేపు బీజేపీ అయినా మోదీ పిలిస్తే పోతారు, లేదా రేపు పొద్దుగల మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ పోతారు, అంతే కదా. మాకు రామనాథం, గొడిశాల రామనాథం గారు రావాలని చెప్పి ఇగో ఇట్లా 20, 10, 15, 20 ఏళ్ళ నుంచి ఉన్న లోకలు. తర్వాత ఎన్నికల కంటే ముందు ఏ కాంగ్రెస్ పార్టీ గాలి బాగా ఇస్తున్నది అని చెప్పి ఓ 2 నెలల క్రితమో 3 నెలల క్రితమో వచ్చిర్రు కదా పార్టీ మాను. ఇగో ఇదొక బ్యాచ్, ఇదొక బ్యాచ్, ఆ తర్వాత ఇది దారుణమైన బ్యాచ్. ఇక ఎన్నికలు అయిపోయి గెలిచిన తర్వాత వచ్చిన బ్యాచ్ ఎందుకు ఇక అసలు అది వాళ్ళకు ఉంటుందా వాల్యూ? ఓ మాకు పదవులు వస్తాయి, మంత్రి పదవులు వస్తాయి అని చెప్పి వీళ్ళంతా 10 మంది ఎమ్మెల్యేలు, ఇక వాళ్ళతో పాటు కొంతమంది మారిపోయినరు. 3 బ్యాచ్లుగా డివైడ్ చేసిండ్రు. 3 బ్యాచెస్ గా డివైడ్ చేసి ఇగో వీళ్ళకే ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ, వీళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ. ఏమన్నా పదవులు ఇవ్వాలన్నా కూడా వాళ్ళకే. వీళ్ళకి ఎటువంటి పదవులు కానీ ఏది కానీ ఇచ్చేటట్టు పని లేదు. కామ్గా కూర్చోవాలి, మీరు సైలెంట్ గా కామ్గా ఉండాలా. 2028 మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు కూడా మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం ఎట్లయితే వీళ్ళు కష్టపడ్డారో 2023 ఎన్నికల్లో గెలవడం కోసం, మళ్ళీ మీరు 2028 ఎన్నికల్లో గెలిస్తేనే ఇగో మీకు ప్రియారిటీ ఉంటుందని చెప్పి మీనాక్షి నటరాజన్ స్టేట్మెంట్ పాస్ చేసేసింది. స్టేట్మెంట్ పాస్ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా కూడా అటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ సోషల్ మీడియాలో మొత్తం ఇదే చర్చ నడుస్తా ఉన్నది. అరే బాబు ఇప్పుడు మంచిగా ఉన్నదిరా నాయన, పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే ప్రియారిటీ ఇస్తా ఉన్నారు మీనాక్షి నటరాజన్. ఆమె కొత్త ఆలోచనలు చేస్తా ఉన్నారు, వినూత్నమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. ఇట్లా అయితేనే పార్టీ బ్రతికి బట్టగట్టేటటువంటి ప్రయత్నాలు ఉంటాయి. సో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ కొంత పాత రోజులు వచ్చేటట్టు అవకాశం ఉంటుందని చెప్పి ఇవాళ కొద్దిగా ఆనందపడతా ఉన్నారు పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎస్ నిజమే కదా, దేనికోసం వచ్చిర్రు వీళ్ళంతా? పార్టీ మారినోళ్ళు దేనికోసం వచ్చిర్రు? అధికారం వచ్చిన తర్వాత పదవుల కోసం, లేకపోతే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, అందుకే కదా వచ్చింది. మీనాక్షి నటరాజన్ గారు పర్ఫెక్ట్ గా ఆలోచన చేసిర్రు. ఇగో ఇదే దిశ, ఇదే పందాలో మీరు పోండి. మీ పార్టీ కోసం 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు ఎవరైతే కొట్లాడినరో, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి నేను చెప్తా ఉన్నా, మా పినపాక నియోజకవర్గంలో గొడిశాల రామనాథం అనేటటువంటి వ్యక్తి 20 సంవత్సరాలు, గత 20 కంటే ఎక్కువనే ఇక ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా పని చేసినటువంటి, ఇగో అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. అలాంటి వాళ్ళకి ఇస్తే ఊళ్ళ జనాల దగ్గరికి పోయి మంచిగా చెప్పుకుంటారు వాళ్ళు, మంచిగా చెప్పుకొని ఓట్లు వేయించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కూడా సో అట్లే చేస్తా ఉన్నారు కాబట్టి ఇగో వీళ్ళందరినీ పక్కగా పెట్టుకుంటే మీ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి. సో మంచి పరిపాలన కూడా చేసే ఆలోచన ఉంటది కాబట్టి అందుకే ఇగో క్లియర్ గా ఇక్కడ మనం అందుకే చూపిస్తా ఉన్నాం.
మూడు బ్యాచ్లుగా మరి విడదీస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను. పాత కాంగ్రెస్ వాళ్ళందరికీ కూడా, కష్టపడ్డ కాంగ్రెస్ వాళ్ళందరికీ కూడా మరి అండగా కొత్త ఇన్ఛార్జ్ నిలబడతా ఉన్నది. తెలంగాణలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అనేది మాత్రానికి సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది.